ఆపరేషన్ కగార్తో మావోయిస్టు ఉద్యమం తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. ఈ విషయాన్ని మావోయిస్టు పార్టీ పొలిట్ బ్యూరో స్వయంగా అంగీకరించింది. 2024లో రూపొందించిన ఒక అంతర్గత నివేదికలో ఈ చేదు నిజాలను నిర్వహమాటంగా ఒప్పుకుంది. ఉద్యమాన్ని విస్తరించడం కంటే మనుగడ కోసం పోరాడాల్సిన దుస్థితికి చేరుకున్నామని ఆత్మ పరిశీలన చేసుకుంది. ఈ డాక్యుమెంట్ను ఆగస్టు 2024న దేశవ్యాప్తంగా ఉన్న అన్ని కమిటీలకు పొలిట్ బ్యూరో పంపింది. అజ్ఞాతవాసమే ఉరితాడైందని, ఇప్పుడు పెను శాపంగా మారిందని ఈ నివేదిక తేల్చి చెప్పింది. భద్రతా బలగాలు ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయని తెలిపింది. పట్టణ ప్రాంతాల్లో ఎన్ఐఏ, ఇతర నిఘా సంస్థల ద్వారా అణిచివేత పెరిగిందని వాపోయింది. ఫలితంగా గడిచిన 3 ఏళ్ల నుంచి మావోయిస్టు పార్టీ బలహీనపడిందని అంగీకరించింది. 2021 నుండి పార్టీ కీలక నేతలను కోల్పోయింది. వీరిలో నలుగురు కేంద్ర కమిటీ సభ్యులు లక్మో, అంబీర్, సాకేత్, ఆనంద్ అనారోగ్యం కారణంగా చనిపోయారు. పలువురు ఎన్కౌంటర్లో చనిపోయారు. మరికొంతమంది అరెస్టు అయ్యారు. ఈ తరుణంలో నాతో పాటు సౌత్ ప్రాంతాల్లో కేంద్ర కమిటీ నేరుగా దృష్టి పెట్టలేకపోయిందని తెలిపింది. ఈస్ట్తో పాటు సెంట్రల్ రీజన్స్ లో కమిటీల మధ్య సమన్వయం లేదని అంగీకరించింది. కేంద్ర కమిటీ నుండి ఏరియా లెవెల్ వరకు అనేక మందిని కోల్పోవడంతో పార్టీ బలహీన పడిందని తెలిపింది. ఇక బలగాల చర్యలను తిప్పికొట్టడంలో కేంద్ర కమిటీతో పాటు స్టేట్ జోనల్ కమిటీలు విఫలమయ్యాయని ఆత్మ విమర్శ చేసుకుంది. దేశంలో మారుతున్న సామాజిక ఆర్థిక పరిస్థితులపైన ఈ నివేదిక ఓ కీలకమైన విషయాన్ని ప్రస్తావించింది. ప్రజలు తమ మనుగడ కోసం ఇప్పుడు పెద్దగా పోరాడాల్సిన అవసరం రావడం లేదు అని పేర్కొంది.
పేదరికం, దోపిడీ ఉన్నంత కాలం మావోయిస్టు ఉద్యమానికి ఆదరణ ఉంటుంది. కానీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు, పెరుగుతున్న జీవన ప్రమాణాల వల్ల ప్రజల కనీస అవసరాలు తీరుతున్నాయి. ఇక దీంతో విప్లవ అవసరమనే భావన ప్రజల్లో తగ్గిపోతుందని, ఇది తమ ఉద్యమ మనుగడకే ప్రమాదకరమని నివేదిక తెలిపింది. ప్రస్తుతం తమ కార్యకలాపాలు దండకారణ్యం, బీహార్, జార్ఖండ్ వంటి ప్రాంతాలకే పరిమితమయ్యాయని, తెలంగాణ, ఆంధ్ర, ఒడిశా సరిహద్దుల్లో చాలా బలహీనపడ్డామని స్పష్టం చేసింది. రాష్ట్రంలో అన్ని విభాగాల